చెప్పు.
మరి జగన్ అప్పులు చేసినాడు, అప్పులు చేసినాడు, ప్రపంచమంతా ముంచుతాడు, అప్పులు చేసినాడు అంటున్నారు కదా. నిన్న వార్తల్లో చూచే 22 కోట్లు చంద్రబాబు నాయుడు అప్పులు చేసినాడు. జగన్ పాలన వచ్చినాక 12 కోట్లే అప్పు చేసినాడు. ఎట్లా చెప్తాడు చంద్రబాబు నాయుడు? ఏం చేశాడని చెప్తాడు? అట్లా అలా చెప్పకూడదు కదా, చూసుకొని చెప్పాలా. చంద్రబాబు నాయుడు అంత మోసం మొత్తం అంతే. ఎవరో బాగుపడినారు, ఆయన చేసినాడు, బాగుపడేళ్ళు బాగుపడినారు. ఈయన అంత పర్ఫెక్ట్గా తీసుకొని రెగ్యులర్గా బాగా అన్నీ కరెక్ట్గా చేస్తున్నాడు కాబట్టి ఈయన చేసేటి బాగలేవు అంటున్నారు. ఉద్యోగస్తులను బాగా పెట్టినాడు కంట్రోల్లో, ఏవి పథకాలు రాకుండా చేసినాడు, ఇచ్చే వాళ్ళకి ఇచ్చన్నాడు. ఈయనను తప్పులు పడుతున్నారు ఇప్పుడు జగన్ను.
అదే వాలంటీర్స్ నుంచి ఇబ్బంది ఏమన్నా ఉంటుందా?
ఏ
వాలంటీర్లు పెట్టడం వల్ల మీకు ఎలాంటి మేలు జరిగింది?
బాగా జరిగి మా పద్దెన లేచానే 5కే 6కే గుడ్ మార్నింగ్ చెప్పి 1వ తేదీ పెన్షన్ ఇచ్చన్నాడు. మరి అక్క నీకు అది వచ్చాది, బియ్యం ఇంటికాడికి వచ్చి ఇచ్చన్నారు, మాకు అన్నీ బాగా ఇచ్చన్నాడు మా జగను.
రేషన్ బియ్యం ఇస్తున్నాడు.
జగన్కు వందనాలు చెప్పుకోవాలా.
కాదు మేడం, అప్పుడు కాసుకొని లైన్లో ఉంటున్నారు పింఛన్ తీసుకునేటప్పుడు.
పెన్షన్ పోయి
ఇప్పుడు తలుపు తట్టి పొద్దున్నే ఇచ్చిపోతున్నారు వాళ్ళు. ఎప్పుడే కానీ అట్లా వేయలేదు. ఇప్పుడు ఆయననే తలుచుకుంటున్నామంతా.
ఏడున్నే హాస్పిటల్లోనే పడకలోనే వచ్చి ఇచ్చిపోతున్నాడు పెన్షన్ అయితే. 60-30 ఇళ్ళకు ముసలోళ్ళకు వాలంటీర్లు ఏది అవసరమన్నా వచ్చి తీసుకొని పోతున్నాడు, ఏలు ముద్దరు తీసుకొని పోతున్నాడు. అక్క నీకు ఆసరా వచ్చాది అది ఇది అని చెప్పి. మా ఆయనకు 60 ఏళ్ళు వచ్చినాయి, పెన్షన్ కూడా పెడతానన్నాడు.
నాకు ఆల్రెడీ వచ్చింది మా ఆయనకు.
ఎందుకు మా ఇంటి ఆయనకు వస్తుంది అది మేడం. మా ఇంటి ఆయన చనిపోయినా మళ్ళీ నాకు వస్తుంది మేడం.
ఏం ఇంటింటికి ఒకరు ఎవరికొకరికేమో ఏదో ఒకటి అందుతానే ఉంది కదా మేడం.
ఏదో ఒకటి, ఒకటేమి కాదు ఒకటి ఖచ్చితంగా లేకుంటే అసలు
కానీ తీసుకున్న వాళ్ళు వేస్తారంటారా?
ఖచ్చితంగా వేచారు.
ద్రోహం కదా అది.
యా ఇంటికి ఏదో ఒకటేమో అందుతానే ఉంది ఆయన వల్ల.
ఒక ఇంటికి కూడా లబ్ధి పొందాలి అనేదే లేదు మా జగన్ గారు వచ్చినాక. ఆయన చాలా మేలు చేసినాడు.
కానీ జనరల్గా మనం అనుకుంటాము ఈ ఎకానమీకి సంబంధించి బుగ్గన రాజేంద్ర నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు అప్పుల గురించి చెప్తూ. అవి కామన్ పీపుల్, అందులో కూడా లేడీస్ ఇలాంటివన్నీ పట్టించుకుంటారా, వింటారా, అసలు అలాంటివన్నీ చూస్తారా అనుకుంటాం. కానీ ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతుంటే అర్థమవుతుంది నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లని ఎంత బాగా ఫాలో అవుతున్నారో, ఇలాంటి విషయాలను కూడా
ఎందుకు చూడాలి మేడం, చూసాము.
వార్తలు చూస్తాం మేము
ఎంతగా అర్థం చేసుకుంటున్నారు అనేది ఇంత సామాన్య మహిళలు కూడా మనకి చెప్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
మా ఇంట్లో మొగోళ్ళు వార్తలు చూస్తారు మేడం, మేము అయ్యే చూస్తాంటాము.
ఎప్పటికీ వార్తలు మేము రోజు చూస్తాం మేడం వార్తలు.
ఇంకా
కాదు మేడం, మామూలుగా మెట్లు కుట్టే వాళ్ళకు డబ్బులు వేసా, ఆటో వాళ్ళకు కూడా వేసినాడు, సాకుల వాళ్ళకు వేసినాడు.
మా టైలర్లకు వేసా.
ఏ రోజన్నా వేసినాడా ఆయన? ఏ రోజు వేయలేదు.
జగన్ చాలా బాగా చేసినాడు మేడం.
ఎందుకో ఊరికి అట్లా అన్నారు అట్లా.
జగన్కు thanks. Jagan గారికి ఆయన చాలా మా కుటుంబానికి అయితే చాలా మేలు చేసినాడు. ఆయన చెప్పుకోవడానికి అసలు అర్హురాలు కాదు. నాకు బైపాస్ సర్జరీ అయింది, రాజశేఖర రెడ్డి గారు పెట్టడంతో నాకు ఫ్రీగా బైపాస్ సర్జరీ అయింది. మళ్ళీ మా కూతురికి ఇడుపులబాయిలో ఫస్ట్ సీట్ వచ్చి 6 సంవత్సరాలు బీటెక్ పూర్తి చేసుకుంది, ఒక్క రూపాయి ఖర్చు కాకోకుండా. చూడు ఎన్ని జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు మా మనవరాలకు అమ్మఒడి, మా ఆయనకు పెన్షను, నాకు 18 ఏళ్ళది రైతు భరోసా, ఇన్ని ఇచ్చినాక మనం ఓటు వేయకుంటే చాలా తప్పు కదా మేడం అది.
Please subscribe dot news.